హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. ఈరోజైతే అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో మనకి మూడు రకాలు గుర్తుంచేవి పులిహోర, దద్దోజనం, పరమాన్నం. ఈ మూడు రకాల ప్రసాదాలు ఒకేసారి 10 minutesలో ఎలా చేయాలో చూసేద్దాం. అది కూడా ఒకే ఒకసారి రైస్ అయితే వండేసి దానికోసం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందైతే రైస్ వండుకోవాలి కదా. నేనైతే 3 కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. అది శుభ్రంగా వాష్ చేసి 1:2 రేషియోలో 6 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వేసేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. అలానే చింతపండు 50 గ్రామ్స్ తీసుకున్న వేడి నీటిలో అయితే నానబెట్టుకోవాలి. కుక్కర్ అయితే రైస్ 3 విజిల్స్ అయితే రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక కట్టేయాలి. నెక్స్ట్ పులిహోర మసాలా కోసం టెంపుల్ స్టైల్ రావాలి కదా, సో 1 స్పూన్ ధనియా, 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర 1 స్పూన్, కొంచెంగా మెంతులు, అలానే ఎండుమిర్చి 2 తీసుకుని దోరగా వేయించి చల్లారాక మిక్సీ పట్టేసుకుని మెత్తటి పౌడర్లా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు గుజ్జండి ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ పులిహోరకి దద్దోజనంకి అల్లం తురుము కావాలి కదా, ఈ విధంగా తురుముకోవచ్చు, లేకపోతే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇంకా రైస్ అయితే సగం తీసుకున్నానండి. సగం తీసుకుంటే కొంచెం చల్లారుతుంది కదా, బాగుంటుంది. ఎక్కువ కలుపుకూడదండి. అలా తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పాన్ తీసుకుని ఆయిల్ వేసి వేరుశనగ నూనె వేసుకున్నానండి. నేనైతే నువ్వుల నూనె కూడా బాగుంటుంది. వేరుశనగ గింజలు వేసేసుకుని జీలకర్ర, ఆవాలు, అలానే అల్లం తురుము, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, సాయి మినప్పప్పు, జీడిపప్పు, పచ్చిమిర్చి ఒక 3 నుంచి 4 తీసుకోవచ్చు. అలానే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పౌడర్ మసాలా, అదే యాడ్ చేసేసుకోవాలి మనకి సరిపడా ఎంత పడుతుందో చూసి. అలానే పసుపు, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెంగా ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది కదండి పులిహోర టేస్ట్. వేసేసుకుని ఇవన్నీ వేగాక అప్పుడు చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలండి. మనం ఎప్పుడైతే ఆ మిక్సీ పట్టిన పౌడర్ మసాలా ఉంది కదండి, అది వేసుకుంటామో మనకు అప్పుడే తెలిసిపోతుంది టెంపుల్ స్టైల్లో ఉంటుంది ఇదని చెప్పి. ఆ అరోమా అలా ఉంటుంది, గుమగుమలాడిపోతుంది తాలింపు వేగినంతసేపు కూడా. మీరు కూడా ట్రై చేయండి తప్పనిసరిగా. ఇదిగోండి ఇలా చింతపండు గుజ్జు అయితే దగ్గర పడే వరకు ఇలా అయితే తిప్పేసుకోవాలండి. దగ్గర పడిపోయింది కదా. నెక్స్ట్ అయితే అన్నం చల్లారింది కదండి, దాంట్లో యాడ్ చేసేసుకుని కొంచెంగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఫస్ట్ అయితే కాలుతుంది కదా, సో గరిటతో అయితే తిప్పేసుకోవాలండి. అది కొంచెం ఆరిన తర్వాత చేత్తో అయితే బాగా కలిసేలా అయితే తిప్పుకోవాలండి. ఇంకా మనకైతే టెంపుల్లో ఉండే టేస్టీ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా రైస్ ఉంచుకున్నాం కదా, దాంట్లో కాచిన పాలు పోసుకోవాలండి సరిపడా. నేనైతే 1 కప్ కాచిన పాలు అయితే పోసుకున్నాను. అది దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. దగ్గర పట్టాకైతే ఒక గిన్నెలోకి దద్దోజనం కోసమని రైస్ తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే హాఫ్ ఆఫ్ the rice అయితే తీసేసుకున్నాను. ఇంకా మిగిలిన రైస్ అయితే కుక్కర్లో ఉంటుంది కదా, దాన్ని అయితే పరమాన్నానికి రెడీ చేసేసుకుందాము. హాఫ్ కప్ అయితే బెల్లం తురుము తీసేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు బెల్లం తురుము బదులు కాచిన బెల్లం పాకం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎలా అయినా పర్లేదు.
ఇంకా నెక్స్ట్ గీ పెట్టేసుకుని గీ కాగిన తర్వాత జీడిపప్పు అలానే కిస్మిస్లు అయితే వేసేసానండి. వేసేసి కొంచెం వేగిన తర్వాత పరమాన్నంలో అయితే వేసేసుకోవాలి. అలానే ఇలాచీ పౌడర్ అనేది నేను మర్చిపోయానండి. మీరైతే యాడ్ చేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే దద్దోజనం కోసం అయితే తాలింపు పెట్టేసుకుందాము. దద్దోజనం కోసము తడ్కా పెట్టుకుని గీ వేసుకుని అది ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, అలానే మిరియాలు, ఇంకా ఎండుమిర్చి. ఇష్టమైన వాళ్ళు కొంచెం మిర్చి అయినా సరే వేసుకోవచ్చు. నాకైతే కారం ఇది ఇంకా సరిపోతుందండి. అలానే అల్లం తురుము ఇవన్నీ వేసేసుకుని బాగా వేగిన తర్వాత మనం దద్దోజనం కోసం పాలను రెడీగా పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి తిప్పేసి పెరుగు అయితే అండి కొంచెం గడ్డలు లేకుండా చిలుకుని ఇలా 1 కప్పు పెరుగు అయితే నాకు సరిపోయిందండి. అలా యాడ్ చేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇంకా దద్దోజనం కూడా రెడీ అయిపోయిందండి. మనం చూసారు కదా, ఒక్కసారి రైస్ వండితే చాలండి, హడావిడి లేకుండా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే 3 రకాల ప్రసాదాలు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.